రెండు వేల ఇరవై ఆరులో సింహరాశి వాళ్ళని ప్రధానంగా వేధించేటటువంటి సమస్య ఏంటంటే అష్టమ శని దోషం వెంటాడుతూ ఉంటుంది. అష్టమ శని దోషం అనేది జ్యోతిష శాస్త్రంలో ఒక పాము కాటు లాంటిదని చెప్పి మనకి చెప్పడం జరిగింది. అంటే పాము కాటు ఎంత తీవ్రమైనదో అష్టమ శని దోషం అంత తీవ్రమైనది. అష్టమ శని దోషం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే రక్త సంబంధీకులు బద్ధశత్రువులు అయ్యే అవకాశం ఉంది. అలాగే అనారోగ్య సమస్యలు ఎప్పుడూ ఏదో ఒకటి వెంటాడే అవకాశం ఉంది. అకారణంగా ఇతరులతో గొడవలయ్యే సూచనలు ఉన్నాయి. ఎంత కష్టపడ్డా ఫలితం రాక ఇబ్బంది పడే సూచనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అష్టమ శని దోషం వల్ల ఏర్పడతాయి. పురాణాల్లో కూడా నలమహారాజు, హరిశ్చంద్రుడు, విక్రమాదిత్య మహారాజు ఇలాంటి వాళ్ళందరూ కూడా అష్టమ శని దోషం ఉన్నప్పుడే ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే జూన్ రెండు వరకు గురుబలం అనేది సింహరాశి వాళ్ళని కాపాడుతుంది కాబట్టి అప్పటి వరకు అష్టమ శని దోష ప్రభావం అంతగా కనిపించదు. ఉంటుంది కానీ అంతగా కనిపించదు. జూన్ రెండు తర్వాత మాత్రం కొంచెం ఎక్కువగా అష్టమ శని దోష ప్రభావం కనిపిస్తుంది. అష్టమ శని దోషాన్ని పోగొట్టే శక్తి గోపూజకు ఉంది అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అందుకే సింహరాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో శనివారాలు ఎంత గోపూజ చేస్తే అంత అద్భుతంగా శని దోషం తొలగిపోతుంది. శనివారం గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోమాతకు ఆహారం తినిపించడం, గోవుకు ప్రదక్షిణలు చేయటం ద్వారా అష్టమ శని దోషం నుంచి తొందరగా బయటపడచ్చు. ఒకవేళ దగ్గరలో గోశాల లేకపోతే, గోవులు అందుబాటులో లేకపోతే దానికి ప్రత్యామ్నాయంగా నువ్వులు దానం ఇచ్చుకోండి. శనివారం పూట సింహరాశి వాళ్ళు కేజింబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూటగట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో కానీ, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో కానీ ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇస్తే కూడా అష్టమ శని దోషం మొత్తం తొలగిపోతుంది.